ముందుగా MFSN news ఛానల్కి స్వాగతం. వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో జిల్లా సదస్సు. కేంద్ర ప్రభుత్వం మతోన్మాద రాజ్యాంగ విలువలతో ధ్వంసం చేసే విధానాలను నిరసిస్తూ మెదక్లోని కేవల్ కిషన్ భవన్ వామపక్షాల ఆధ్వర్యంలో జిల్లా సదస్సును నిర్వహించడం జరిగినది.
కిషన్ భవనంలో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. మతోన్మాదానికి వ్యతిరేకంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద, ప్రజల మీద, అట్లనే ప్రతి ఒక్క పౌరుని యొక్క హక్కుల మీద దాడి చేస్తూ ఉన్నది. మరి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పట్టించుకోకుండా ఇలా హిందూ మతం, హిందూ ఎజెండాగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పరిపాలన చేస్తూ ఉన్నది. ఇది సరైంది కాదు. ఒకే మతం, ఒకే హిందూ మతం, ఒకే ఎలక్షన్ అనే పేరుతోని ఇలా భారతదేశంలో ప్రచారము చేస్తూ ఉన్నది. భారతదేశము అనేక మతాలు, అనేక కులాలు, అనేక సాంప్రదాయాలతో కూడుకున్నటువంటి భారతదేశం. భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సాంప్రదాయంగా ఉంటుంది. వారి యొక్క హక్కులు, వాళ్ళ మొదటి నుంచి పాటిస్తున్నటువంటి హక్కులను వాళ్ళు పాటించుకోలేకుండా ఇలా ప్రభుత్వము వాటి మీద దాడి చేస్తున్నది. ప్రజలు ఏ ఏ రకమైనటువంటి ఫుడ్ తినాలా, ఏ రకమైనటువంటి దుస్తులు తొడగాలనే విషయాన్ని కూడా ఇలా ప్రభుత్వమే నిర్ణయించి చెప్పేటట్టుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తున్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ముందుగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, కనీస వేతనాల మీద ఇలా ప్రభుత్వము చర్చించాలి. కేంద్రము లేబర్ కోడ్లను కూడా తీసుకొచ్చింది. కార్మికుల సమస్యలను పరిష్కారం చేసుకోవడం కోసం 73 రకాల షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ చట్టాలు ఉంటే వాటిని 4 లేబర్ కోడ్లుగా కూడా తీసుకొచ్చింది. ఇలా 4 లేబర్ కోడ్లు అమలు కాకుండా కనీస వేతనాన్ని, కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి ఇలా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కేంద్ర బీజేపీ ప్రభుత్వం మతతత్వ విధానానికి వ్యతిరేకంగా ప్రజలను, కార్మికులను ఐక్యం చేసి ఐక్య ఉద్యమాలు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.